పెంచిన విద్యుత్ బిల్లులు తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ వైసీపీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కురసాల కన్నబాబు, సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమం నిర్వహించి రామారావుపేటలోని విద్యుత్ సబ్స్టేషన్ ముట్టడించారు. ఈ సందర్భంగా డివిజన్ ఎలక్ట్రికల్ సూపరింటెండెంట్ ఇంజనీర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల ముందు రేట్లు పెంచమని చెప్పి నిత్యావసరాలు, కరెంటు ఛార్జీలు పెంచడం ఏంటని ప్రశ్నించారు. తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తొమ్మిది గంటలు నిర్విరామంగా ఎక్కడా కరెంటు కోతలు లేకుండా విద్యుత్ సరఫరా చేశారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటైతే చేసేది మరొకటి అని అన్నారు. ప్రజలను నమ్మించి మోసం చేసి అధికారం చేజిక్కించుకుని కేవలం తాను తన మనుషులు బాగు కోసం ఎటువంటి కుట్రకైనా సిద్ధమవుతారని, దీనిలో భాగంగా అమరావతి నిర్మాణం పనులు చేపడుతున్నారని ఆరోపించారు. భవిష్యత్తుపై చంద్రబాబు ఆయన మనుషులు క్లారిటీగా ఉన్నారని, ఎటు వచ్చినా ప్రజలకే బాబు పాలనపై క్లారిటీ లేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఆప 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 వెళ్ళాకో ఆపే ఇంజిన్ ఆపుకో కావాలి. మా డిపో ఆఫీస్కి వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జగన్ గారి నాయకత్వం.
సార్ సార్ అక్కడ అక్కడ ఇలా రండి సార్ దగ్గర.
డీగర్లో వచ్చాను సార్. సార్ డీగర్.
నవాబు గారు ఈ పక్క వచ్చారు సార్, సార్ ఉంటారు ఇక్కడ ఎంప్లాయ్. రండి సార్. మేడం ఎమ్మెల్సీ గారు రండి వెనకాల. కొంచెం సైడ్
ఓకేనా?
సార్.
Okay sir.
Thank you. వివిధ డిమాండ్లతో ఈ జిల్లా అందరికీ నమస్కారం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కాకినాడలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను, అదేవిధంగా ఇతర మా నాయకులందరం కలిపి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. YSRCP పోరుబాట పేరిట కరెంటు ఛార్జీలని వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ వివిధ డిమాండ్లతో ఈ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీరు ఈపీడీసీఎల్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఈ సందర్భంగా చెప్పే మూడు అంశాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వస్తే ఇంకా అసలు మీకు స్వర్ణయుగం అన్నాడు, ధరలు పెంచడం కాదు తగ్గిస్తానన్నాడు, ఛార్జీలు పెంచడం కాదు తగ్గిస్తా అన్నాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన మొదటి నెల నుంచే బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. బాబు గ్యారంటీ, అదేవిధంగా భవిష్యత్తు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఒక పెద్ద నినాదం చేస్తూ ఉండేవాడు. ఇవాళ బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, బాదుడు గ్యారంటీ అనేది ఇవాళ కనిపిస్తూ ఉంది. మేమందరం కూడా చెప్తూ ఉన్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేదు. కనీసం ప్రజల మీద భారం వేయకుండా చూడమని కోరుతున్నాం. పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను పెంచి అన్ని వర్గాల మీద, చాలా పేద వర్గాల మొదలుకొని ఉన్నత స్థాయి వర్గాల వరకు ప్రతి ఒక్క వినియోగదారుణ్ణి మామూలుగా బాధలే. కరెంటు బిల్లులు రెట్టింపు వచ్చే పరిస్థితి ఉంది ఇవాళ. దీంతోపాటు ఇంకా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు అంటే ఇవ్వడం మానేశారు, దరఖాస్తులే తీసుకోవట్లే. వాళ్ళ ఉచిత విద్యుత్ అంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆయన హయాంలో ఉచిత విద్యుత్ ఇస్తానంటే బట్టలు ఆరేసుకోవాలని హేళన చేస్తూ ఉండేవారు. కానీ ఇచ్చి చూపించారు. నాన్న ఒక్క అడుగు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏడు గంటలు కాదు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇచ్చి ఎక్కడా కూడా ఆగకుండా ఫీడర్లు ఆధునీకరించి దాదాపుగా నిరంతరాయంగా.